చాలా కాలంగా చాలా ప్రముఖమైనటువంటి విషయం ఇది. అంటే ramanamam గొప్పదా, రాముడు గొప్పవాడా అంటే సాధారణంగా మనం ఎలా అనుకుంటాము, ఒక వ్యక్తి ఉంటాడు, అతని పేరులో ఏముంది అతనే గొప్పవాడు అనుకుంటాం, ఆ పేరులో ఏముందని అనుకుంటాం. కానీ ఈ రా అనేది అగ్నిబీజం అవటం ఉంది. అగ్నిబీజం అవటంతో చాలా అద్భుతమైనటువంటి బీజాక్షరం అది. ఇంకొకటి ఈ మకారం ఉంది. ఈ మకారంలో ఏంటంటే శత్రుమోహన కారకత్వం ఉంది. ఇది కూడా అంటే ఆ మకారం అనేది అది అగ్నిబీజం అయితే ఇది ఆకాశ బీజం. దీంట్లో రా మా ఈ రెండు అక్షరాలకి ఎంత అద్భుతమైన శక్తి ఉందంటే ఆ రకారం అగ్నిబీజము, మకారం శత్రునాశనము. ఈ రెండు బీజాక్షరాలతో కలిసినటువంటి నామము ఒకసారి ఉచ్చారణ చేస్తే దానికి ఉండేటువంటి ప్రభావమే వేరు. అయినప్పటికీ రాముడు రాముడే. రాముడి పేరు దశరథుడు అంటారు, కైకేయి సుతుడు అంటారు, కౌశల్యానందనుడు అంటారు, సౌమిత్రి భాతృ అంటారు, ఎన్నో పేర్లు ఉంటాయి, జానకీపతి అంటారు. కానీ ఇవన్నీ రాముడే. కానీ వీటన్నిటిలో బీజాక్షరాల విషయం మనం పక్కన పెడితే రామ అన్న నామకరణము వశిష్ఠుల వారు ఆయనకి చేశారు. ఎందుకంటే రా అనేది అగ్నిబీజం కనుక. తర్వాత నెక్స్ట్ అక్షరం మనం శత్రు సంహారకము అని చెప్పుకున్నాం కనుక, అంటే శత్రువులను కూడా మోహపరిచేటువంటి గొప్ప అక్షరం అది. అందుకనే రాముడికి చాలా మటుకు శత్రువులు తక్కువ. ఈ అయోధ్య అరణ్యకాండకు వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ సంహరించాల్సి వచ్చి సంహరించాడు, కానీ రాముడికి అసలు శత్రువులు ఉండరు. అటువంటి వాడు ఈ రామనామంతో చాలా చాలా ప్రభావితం చేశాడు చాలామంది. అయితే ఈ రాముడు గొప్పవాడా రామనామం గొప్పదా అన్న చర్చ ఒకసారి వచ్చిందట. ఎలా వచ్చింది? రాముడు రావణ సంహారం అనంతరం, అంటే లంకా దహనం అంతా అయిపోయి రావణుని సంహరించేసి అమ్మవారు సీతాదేవిని తీసుకొని చక్కగా పుష్పక విమానంలో మళ్ళీ అయోధ్య నగరానికి వచ్చాడు. వచ్చిన తర్వాత రాముడు సభ తీర్చి ఉన్నాడు. అంతా నిండు కొలువులో అందరూ ఉన్నారు. నారదుడు, అగస్త్యుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు అందరూ ఉన్నారు. అక్కడ హనుమంతుల వారు కూడా ఉన్నారు. అందరూ ఉన్నారు. అయితే అక్కడ హనుమంతుడు ఏం చేశాడు? అందరికీ నమస్కరించి విశ్వామిత్రుల వారికి నమస్కరించలేదు. అందరినీ కూడా పలకరించి విశ్వామిత్రుల వారిని పలకరించలేదు. ఇదొక కథ. ఈ కథ ద్వారా చెప్తే ఎక్కువగా ప్రభావితం అవుతారని ప్రతిదానికి మన పురాణాలు కానీ కావ్యాలు కానీ ఒక కథని కూరుస్తూ ఉంటారు. అయితే హనుమంతుడు నిజానికి ఆయన విద్యా సంపన్నుడు, వినయ సంపన్నుడు. ఆయన ఎవరిని కూడా అవమానపరచడు. కానీ రామనామం గొప్పది అని చెప్పటానికి ఈ కథ ఏర్పడింది కనుక హనుమంతుడు విశ్వామిత్రుడిని అవమానపరిచాడు అన్న విషయం అక్కడ అందరికీ తెలిసిపోయింది.
అయితే ఈ విషయాన్ని విశ్వామిత్రుడు అందరికీ నమస్కరించి అందరినీ గౌరవంగా పలకరించి నన్ను మాత్రం అవమానించాడు హనుమంతుడు అన్న విషయాన్ని శ్రీరాముల వారికి విశ్వామిత్రుడు నివేదించాడు. అప్పుడు శ్రీరాముడికి చాలా కోపం వచ్చింది. మరి హనుమంతుడు అంటే అతని గుండెల్లో శ్రీరాముడు ఉంటాడు, అంత అనుంగుమిత్రుడు. రాముడు హనుమంతుడు అంటే ఈ రెండు దేహాలే కానీ ఆత్మ ఒకటే. అటువంటి వాళ్ళకి కోపం రావటం అంటే చాలా పెద్ద విషయం. అయితే శ్రీరాములు ఏం చేశారు, వెంటనే హనుమంతుణ్ణి శపించేశారు. హనుమంతుడు వణికిపోయాడు. ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి చాలా బాధపడ్డాడు. బాధపడి నారదుల వారిని వెళ్ళి సలహా అడిగాడు. ఓ నారద మహర్షి, నేను తెలుసో తెలియకో ఇటువంటి పనిని చేశాను, నన్ను రక్షించే మార్గం నువ్వు ఏదన్నా చూడు అంటే నారద మహర్షి అందరికీ కూడా సహాయం చేస్తాడు. ఆయన కలహ భోజనుడు అని పేరుంది, కానీ ఆయన చాలా మటుకు అందరికీ మంచి కోసమే సహాయాలు చేస్తూ ఉంటాడు. నారద మహర్షులు వారు అప్పుడు హనుమంతుడికి ఒక సలహా ఇచ్చారట. నువ్వు వెళ్ళి సరయూ నది దగ్గర కూర్చొని చక్కగా స్నానం చేసి రామనామ జపం చేస్తూనే ఉండు. ఎందుకంటే వాల్మీకి అంతటి వాడు రామనామ జపంతోనే కదా రామాయణం రాయగలిగాడు. ఒక పిట్టలు కొట్టుకునేవాడు, అడవిని కట్టెలు కొట్టుకునేవాడు రామాయణం రాయటం ఏంటి అంటే ఆ నామం జపం యొక్క అద్భుతమైనటువంటి ప్రభావం అట్లా ఉంది. అది వాల్మీకి ఆ రోజుల్లో ఆ రామనామ జపం వల్ల ఒక మర్రి చెట్టు ఒక రావి చెట్టు మధ్యలో కూర్చొని మరా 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 అంటే అది రామ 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 అయిపోయిందని చెప్పేసి ఆయన రామనామ జపం చేసి మహర్షి అయ్యే స్థితికి వెళ్ళి రామాయణం మొట్టమొదటి ఆది కావ్యం రాశాడు అని చెప్పేసి మనకి చరిత్ర చెప్తోంది. ఇటువంటి అవకాశము హనుమంతుడికి కూడా మళ్ళీ వచ్చింది. హనుమంతుడు ఆ శాపాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియక భయపడిపోయి నారదుడు వాళ్ళని అడగటం, ఆయన సలహా చెప్పడం తర్వాత ఆయన సరయూ నదిలో చక్కగా స్నానం చేసి మంచి శుచివంతమైనటువంటి వస్త్రాలు ధరించి ఆ సరయూ నది ఒడ్డునే కూర్చుని రామనామ జపం చేయటం ప్రారంభించాడు. రాముల వారు అంతా వెతికారు, హనుమంతుడు ఎక్కడున్నాడు, సంహరించాలి, విశ్వామిత్రుల వారిని నువ్వు పలకరించకుండా అగౌరవపరుస్తావా అని చెప్పేసి. ఎందుకంటే విశ్వామిత్రుడు మరి ప్రథమ గురువు కదా, రాముల వారిని ముందు ఆ తాటకి సంహారానికి తీసుకెళ్ళి ఎన్ని గురువు గారిగా ఎన్ని రకాలైనటువంటి విద్యలను బోధించాడో. ముందే బల అతి బల అనేటువంటి రెండు మూలికలను వాళ్ళకి ఇచ్చాడు. ఆకలి నిద్రకి వాళ్ళు ఎప్పుడు బాధపడకుండా బల అతి బల, ఇవి కూడా హిమాలయ పర్వతాల్లో అనేక దేవతా సర్పాలు మధ్యలో దొరుకుతుంది ఆ మూలిక. అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు మహామహా ఋషులు. ఆ మూలికని విశ్వామిత్రుడు సంపాదించి రామలక్ష్మణులకి ఆకలి దప్పిక లేకుండా వాళ్ళకి ఇచ్చాడు. అందుకనే వాళ్ళు అరణ్యవాసం అన్ని రోజులు నిర్భయంగా చేయగలిగారు. అలా చేసినట్టు అంత మహత్తరమైన గురువు ఎన్నో విద్యలు బోధించాడు, ఎంతమందో ఋషులతో పరిచయం చేయించాడు, ఎన్నో జీవిత సత్యాలను నేర్పించాడు. మరి సాక్షాత్తు అమ్మవారైనటువంటి సీతాదేవిని మిథిలకు తీసుకెళ్లి స్వయంవరం పెట్టించి దాంట్లో శివధనుర్భంగం చేయించాడు. ఇంతటి మాత్తర గురువుని హనుమంతుడు అవమానిస్తే శ్రీరాముడు ఎలా ఊరుకుంటాడు? అందుకని శాపం ఇచ్చేసే అయిపోయింది. అప్పుడు హనుమంతుడు ఎక్కడా ఎక్కడా అని చెప్పేసి ఆ సరయూ నదికి వెళ్ళినప్పుడు అక్కడ హనుమంతుడు మంచి పట్టు వస్త్రాలు ధరించి తదేక దీక్షతో కళ్ళు మూసుకొని రామ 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 అని చెప్పేసేసి అతను ధ్యానం చేయటం కనిపించింది. కనిపించేసరికి అప్పుడు ఆ రామనామ జపం చేసేసరికి ఆ చుట్టూత హనుమంతుల వారికి ఒక రకమైనటువంటి దివ్యమైనటువంటి వెలుగు, ప్రశాంతత, ఆ రామనామ జపం యొక్క అద్భుతమైన ప్రభావం అంతా కనిపించేసరికి రాముల వారు వెంటనే తన కోపాన్ని ఉపసంహరించుకొని శాపాన్ని కూడా నివృత్తి చేసేసారట. అప్పుడు నారదుల వారు వచ్చి అడిగారు, రామా, నీ యొక్క శాపాన్ని నువ్వు నివృత్తి చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే నీకన్నా కూడా నీ నామజపమే మహత్తరమైనటువంటి అనే విషయాన్ని ఇప్పుడు గ్రహించారు అందరూ కూడా. అందుకని రామనామ జపం నిరంతరం చేసే వాళ్ళకి ఎటువంటి ఆపదలు రావు. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సో ఎటువంటి ఆపదలు శ్రీరామనామ జపం చేసిన వాళ్ళకి రావు అని చెప్పేసేసి విశ్వామిత్రుడి కాలం నాటి కథ ఉంది. అది మనకి ఈ మధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ చేసే సమయంలో కొన్ని కోట్ల మంది ప్రజలందరూ కూడా దాన్ని నిరూపించారు. అక్కడ ఉన్నంతసేపు రామనామ జపం నిరంతరం జరుగుతూనే ఉంది. ఈ రోజుల్లో కూడా ఆ రామనామ జపం ఎవరు విడవకుండా దాని అద్భుత ప్రభావాన్ని అందరూ కూడా అనుభవిస్తారని, అందరూ ఆ రాముడి ఆశీస్సులు పొందుతారని మనం ఆశిద్దాం. నమస్కారం.